హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి సోప్ తయారు చేసినానండి. ఇవాళ సోప్ అయితే గన ఎక్కువ మందికి కూడా పింపుల్స్ అనేది ఉంటాయి. సో, నాకు కూడా పింపుల్స్ ఉన్నాయండి. ఈ సోప్ యూజ్ చేసినాకనే పింపుల్స్ అనేది పోయినాయి. సో, మీకు కూడా పింపుల్స్ ఉంటే గన ఈ సోప్ ట్రై చేసినారంటే పింపుల్స్ అనేది ఈజీగా రిమూవ్ చేసేసి, అలాగే స్కిన్ అలర్జీ ఉన్నా, లేదంటే చెమరకాయలు ఎక్కువ ఉన్నా, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపున్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తదండి ఈ సోప్ అయితే గన. చాలా సింపుల్‌గా సోప్ అనేది ప్రిపేర్ చేయవచ్చు. సో, దీనివల్ల మనకు రెట్టింపు అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన ఫేస్ పైన ఎక్కువ మనము మొటిమలతోనే ఎక్కువ బాధపడతాము. సో, అయి రానీకుండా చేస్తదండి ఈ సోప్ అయితే గన. సో, లేట్ చేయకుండా ఈ సోప్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియోలోకెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా మీరు లైక్ చేయనట్టయితే గన ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే మీరు లైక్ చేస్తే ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, ఇంగ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ సోపుకి కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ అయితే చూసేద్దాము. ఇక్కడైతే గన నేను సోప్ బేస్ తీసుకున్నానండి. ఈ సోప్ బేస్ వచ్చేసి కోకోనట్ సోప్ బేస్, అలాగే తులసాకు అయితే ఒక స్పూను, 2 రోజ్ పూలు అయితే తీసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే 2 తీసుకున్నాను. చాలా ఈజీగా సోప్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఎక్కువ టైం ఉండదు. మనం మామూలుగా తులసాకు అనేది తీసుకున్నాం కదా! ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా సిజర్‌తోనే కట్ చేసేసుకోవచ్చు. సో, 2 పూలు తీసుకున్నాం కాబట్టి ఒక పువ్వు పక్కన పెట్టేసుకుని, ఒక పువ్వు అయితే ఈ మాదిరిగా తుంచేసి చిన్న చిన్న పీసులు మాదిరిగా సిజర్‌తోనే కట్ చేసేసుకోవాలా. సో, ఇప్పుడైతే ఇదైతే మనం కట్ చేసేసింది పక్కన పెట్టేసి, మనం ఏం చేయాలంటే గన ఇప్పుడు మనము సోప్ బేస్ తీసుకున్నాం కదా! ఈ సోప్ బేస్ వచ్చేసి కోకోనట్ సోప్ బేస్ అండి. సో, నేనైతే చిన్న చిన్న పీసులు కూడా కట్ చేయలేదు. అలాగే పెట్టేసినాను ఒక బౌల్‌లో అయితే. సో, ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఎడల్పాటి పెనంలో నీళ్ళు వేడి చేసుకొని ఈ సోప్ గిన్నె అనేది అందులో పెట్టేసినామంటే సోప్ ఈజీగా మనకు మెల్ట్ అయిపోతుందండి. కట్ చేసుకుంటే ఇంకా ఫాస్ట్‌గా మెల్ట్ అయిపోతుంది. నేను ఇక్కడైతే అలాగే పెట్టేసినాను. నేను ఈ సోప్ బేస్ వచ్చేసి 100 గ్రామ్ తీసుకున్నానండి. సో, 100 గ్రామ్ అయితే నేను 2 సోప్స్ అనేది ప్రిపేర్ చేస్తా ఉన్నాను. సో, మనం 100 గ్రామ్‌కైతే ఒక 2 విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది వేసుకోవాలా. సో, 2 విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసేసుకోవాలా. ఈ సోప్ బేస్ అయితే మనం ఫాస్ట్‌గా మెల్ట్ అయిపోతుంది కాబట్టి మనం కట్ చేయని అవసరం లేదు. మీరు కట్ చేసుకోవాలనుకుంటే కట్ చేసేసుకోవచ్చు. సో, సోప్ బేస్ మనము ఈ మాదిరిగా బాగా మెల్ట్ అయినాక విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసేసి బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సోప్ మాత్రం పక్కన పెట్టకూడదు. వేడి నీళ్ళలోనే అలాగే ఉంచేసేయాలండి. ఎందుకంటే ఫాస్ట్‌గా గట్టిగా అయిపోతుంది. సో, అలా ఉంచేసి మనం ఇక్కడ సోప్ మోల్డ్ అయితే తీసుకోవాలా. సో, మీ దగ్గర సోప్ మోల్డ్ లేదంటే ప్లాస్టిక్ డబ్బా కూడా తీసుకోవచ్చు. లేదంటే సోప్ మోల్డ్ ఉంటే సోప్ మోల్డ్‌లో కూడా చేసుకోవచ్చు. సోప్ మోల్డ్‌కి వచ్చేసి కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ గట్టిగా అయితా ఉంది. సో, మళ్ళా ఒకసారి స్టవ్ మనం ఆన్ చేసుకోవాలా. స్టవ్ ఆఫ్ చేసేసినాక మళ్ళా ఏమన్నా గట్టిగుంటే స్టవ్ ఆన్ చేసుకొని మనం ఈ రోజ్ మెటల్ అలాగే మనం తులసి కట్ చేసి పెట్టినాం కదా! అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి స్మెల్ మనకు బాగా ఇష్టం కదా! సోప్ ఏదైనా స్మెల్ చూసే మనం సోప్ అనేది ఇష్టపడతాము. సో, అందుకని మనం వాడే పర్ఫ్యూమ్ ఏదైనా కానీ కొంచెం అనేది వేసుకోవచ్చునండి. సో, అది వేయచ్చగానే మంచి సువాసన అనేది ఉంటుంది. సో, అందుకని నేనైతే ఫాగ్ అనేది వేసినాను. సో, మనం ఇక్కడ సోప్ మోల్డ్ కోకోనట్ ఆయిల్ అంతా అప్లై చేసి పెట్టినాం కదా! ఈ సోప్ బేస్ అంతా కూడా అందులో వేసేసుకొని నాకైతే చిన్న సోప్స్ 2 అయితే వచ్చినాయి. ఒక పువ్వు మనం పక్కన పెట్టినాం కదా! రోజ్ పువ్వు ఈ మాదిరిగా చిన్న చిన్నవి మనం రెక్కలు తీసేసుకొని సోప్ పైన ఈ మాదిరిగా మనం డెకరేషన్ మాదిరిగా పెట్టుకునే ఉంటే చూడటానికి చాలా బాగుంటుంది. సో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ సోప్ అనేది ఇష్టపడతారు. ఎందుకంటే ఈ సోప్ మంచి డిజైన్‌లో ఉంటుంది. కలర్‌ఫుల్‌గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా స్నానం చేస్తారు పిల్లలైతే యాడ్స్ కన్నా. ఈ మాదిరిగా మనం పైనంతా రోజ్ పూలు పెట్టేసినాక ఒక గంట ఉంటే చాలండి. ఎక్కువ సేపు కూడా ఉండాలేం అవసరమే లేదు.
ఆల్రెడీ గట్టిగా అయిపోతుంది, చాలా సేపు ఉండదు.
ఫాస్ట్‌గా గట్టిగా అయిపోతుంది. ఇక్కడైతే సోప్ మోల్డ్ లేచనే గట్టిగా అయిపోయింది. సో, ఫాస్ట్‌గా గట్టిగా అయిపోతుంది కాబట్టి గంట తర్వాత చూద్దాము.
ఒక గంట సేపు ఉంటే చాలు, ఎక్కువ ఛాన్స్ కూడా అవసరం లేదు, సోప్ రెడీ అయిపోతుంది. సో గంట తర్వాత అయితే సోప్ చూపించా చూడండి ఎలా వచ్చేది. పింపుల్స్ అస్సలు ఉండవండి. మనకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ కంటి కింద అనుకునే కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, సూపర్ ఉంటుందండి ఈ సోపు వాడితే కనుక. సో ఈ సోప్ గట్టిగా అయినాక చూపించాను, ఓకేనా.
సో, గంట అయితే ఉన్నిందండి. కరెక్ట్‌గా ఒక గంట సేపు ఉన్నిచ్చినాను. సోప్ చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో, సూపర్‌గా వచ్చింది సోప్ అయితే గన. మనం షాప్‌లో నుంచి తెచ్చుకుంటే సోప్స్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా గట్టిగా అయిపోయింది. ఇక్కడ చూడండి. మీరు మామూలుగా పేర్ సోపులైనా చేసుకోవచ్చు. లేదంటే ఈ మాదిరిగా సోప్ బేస్‌లైనా చేసుకోవచ్చు. లేదంటే గోట్ మిల్క్ సోప్ బేస్‌లైనా చేసుకోవచ్చునండి. సో, సోప్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసి మనం యూజ్ చేసినామంటే మన స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే మంచి గ్లోయింగ్‌గా ఉంటుంది. మన స్కిన్ పైన పింపుల్స్ ఏమైనా ఉన్నా కూడా అస్సలు రానీదు. సో, వచ్చినటివి కూడా ఈజీగా పోతాయన్నమాట. అంత బెస్ట్ అండి సోప్ అయితే గన మనం ఇంట్లో తయారు చేసుకుంటే. సో, ఎందుకంటే మనం ఏం కెమికల్ అనేది యాడ్ చేయకుండా సోప్ అనేది తయారు చేస్తాం కాబట్టి సో, ఎవరైనా యూజ్ చేయవచ్చు. పిల్లోళ్ళు కానీ, పెద్దోళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయవచ్చు. పింపుల్స్ ఉండేవాళ్ళు ఈ సోప్ గాన ట్రై చేసినారంటే పింపుల్స్ దెబ్బకు పారిపోతాయి. అంత బెస్ట్ అని చెప్పొచ్చు ఇది అయితే గన సోపు. రోజ్ మెటల్ అలాగే మనం తులసాకు వేసినాం కాబట్టి మంచిగా వర్క్ అవుతుందండి మన స్కిన్‌కి అయితే గన. ఇక్కడ చూడండి నేను నీళ్ళల్లో కూడా వేసి తడిపినాను ఎంత బాగా వచ్చిందో. నురుగు కూడా కొంచెం పర్వాలేదండి. సో, మనం పేర్ సోప్‌లో చేర్చగానే కొంచెం నురుగు అనేది ఎక్కువ వచ్చింది. ఈ గోట్ మిల్క్ సోప్ బేస్ ఏంటంటే నురుగు అనేది కొంచెం తక్కువ వస్తది. కానీ రిజల్ట్ అనేది సూపర్‌గా ఉంటది. సో, తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటా ఉన్నాను ఈ సోప్ అయితే గన. ఈ సోప్ అప్లై చేసి కడిగేసిన చూడండి స్కిన్ ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. స్మూత్‌గా అలాగే షైనీగా ఎంత బాగుంది చూడండి. అప్లై చేసిన సోపు హ్యాండ్ చూడండి. ఇక్కడ అప్లై చేయని హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో. సో, చేయిందైతే కొంచెం బ్లాక్‌గా ఉంది. చేసిందైతే కొంచెం వైట్‌గా షైనీగా ఉంది చూడండి. సూపర్‌గా ఉంది కదా! తప్పకుండా మీరు కూడా ఈ సోప్ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా? బాయ్.